జగిత్యాలలోని ఎస్.కె.ఎన్.ఆర్ గ్రౌండ్లో ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ మరియు రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్లో 254 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, పోలింగ్ కేంద్రాల వద్ద 1208 మంది సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా పోలింగ్ కేంద్రాల్లో తాగునీటి సదుపాయం, వృద్ధులకు, దివ్యాంగులకు వీల్చైర్ సదుపాయం కల్పించారు. సమస్యాత్మక ప్రదేశాల్లో పోలీసు వారు ప్రత్యేక దృష్టి సారించారని, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ముఖ్యమని, ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకొని తమకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎంచుకోవాలని కోరారు. ఇదే విషయమై అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్తో మా ప్రతినిధి Praveen Kumar face to face.
Lok Sabha ఎన్నికల నేపథ్యంలో నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నాం మనము. ఇప్పుడు ఎన్నికల నిర్వహణ ఏ విధంగా జరుగుతున్నది, అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నది. ఇక్కడ మనం జగిత్యాలలో ఉన్నాము. జగిత్యాలలో ఏం జరుగుతున్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్లో మనము మొత్తం 254 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వీటిని 28 సెక్టర్స్గా విభజించడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్ పరిధిలో నలుగురు అధికారులను ఇవ్వడం జరిగింది. వారితో పాటు పోలీస్ అధికారి కూడా ఉంటారు. ఇవే కాకుండా మనం సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్గా గుర్తింపబడిన 15 లొకేషన్స్ ఉన్నాయి. వాటికి కూడా అదనపు బందోబస్తు కల్పించడం జరిగింది. ఈరోజు అన్ని ఈవీఎంస్ ఇచ్చిన తర్వాత పోలీస్ ఎస్కార్ట్ తోటి వారికి సంబంధించిన రూట్ బస్సులతోటి ఎస్కార్ట్తో పాటు వారి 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 పోలింగ్ స్టేషన్లకు ఈరోజు మధ్యాహ్నం వరకు వెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు దివ్యాంగులు కానీ వీరికి ఎలాంటి సదుపాయాలు చేశారు?
దివ్యాంగులకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రతి చోట మనం వీల్ చైర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ను కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈసారి కమిషన్ ఆదేశాల మేరకు ఒకటి ఫిజికల్ డిజేబుల్డ్ PWD booth కూడా ఒకటి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
మనం పోలింగ్ బూత్లో చూసుకున్నట్టయితే ఒకరి ఓటు ఒకరు వేశారని చెప్పేసి కొన్ని వాదనలు వస్తాయి. దీనికి సంబంధించి వారు ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకోలేరో వాళ్ళకు ఎలాంటి సదుపాయాలు కల్పించారు?
అంటే జనరల్గా ఒకరి హక్కు ఒకరి ఓటు ఒకరు వేసే అవకాశం రాదు. ఇప్పుడు పిఓర్లకు ప్రిసైడింగ్ ఆఫీసర్కు పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వడం జరిగింది. వారి దగ్గర ఎపిక్ కార్డుతో పాటు ఎపిక్ కార్డు లేనట్టయితే 13 ఆల్టర్నేట్ డాక్యుమెంట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. వాటిలో ఏదో ఒకటి వెరిఫై చేసిన తర్వాతనే వారికి ఓటు హక్కు వినియోగించడం జరుగుతుంది. కాబట్టి ఒకరికి బదులు ఒకరు వేసే అవకాశం ఎంత మాత్రం లేదు.
మనకు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఏమైనా ఉన్నాయా? అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు 15 లొకేషన్స్ను గుర్తించడం జరిగింది. వాటికి సంబంధించి అదనపు బందోబస్తును కూడా జిల్లా ఎస్పీ గారు ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజలకు మీరు ఏం సూచించాలనుకున్నారు ఓటు హక్కు వినియోగం విషయంలో?
భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామిక దేశము కాబట్టి ప్రజలందరూ తమకు కావలసిన ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడంలో ఓటుకు చాలా కీలకమైనది. కాబట్టి ఎండలు విపరీతంగా ఉన్నప్పటికీ తగు జాగ్రత్తలు తీసుకొని ఎక్కువ పర్సెంట్లో ప్రజలందరూ పాల్గొని ఓటు వేసి తమకు కావలసిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలరని కోరుతున్నాం.
అయితే మనం చూసుకున్నట్టయితే జగిత్యాల సెగ్మెంట్లో అన్ని ఏర్పాట్లు అయితే పూర్తిగా ముమ్మరంగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకొని వారికి కావాల్సిన ప్రభుత్వాన్ని ఎంచుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. కెమెరామెన్ శ్రావంత్తో ప్రవీణ్ కుమార్, జగిత్యాల.